గడ్డి పీకుతున్నానండి. శుభ్రంగా ఈ గడ్డి అంతా పీకి కళ్ళాప కొడదామని చెప్పి
3 నెలలకి 3 నెలలు కుంగింది అప్పటికే.
పీకేస్తున్నానండి. మా అమ్మాయి, మా అక్కాయి కూతురు, నేను వెళ్ళామండి.
పక్కన కూడా లొట్ట వచ్చింది.
మా వదినోళ్ళు లేరు. చిన్న వదినేమో పొలం వెళ్ళింది, ఆమెకు తెలియదు పండగని ఈరోజు.
పక్కన అటు ఇటు వచ్చిన మధ్యలో ఉందమ్మ.
పెద్ద వదినేమో బాగోట్లేదండి, ఆమె వాళ్ళ పుట్టింటి దగ్గర ఉంది. ఒక 20 రోజులు అవుతుంది అక్కడికి వెళ్ళి. మా పెద్ద వదినే చెప్పింది
సమాధి కూడా
ఫోటో చూపిస్తున్నాగా.
ఈరోజు సమాధుల పండగని.
సమాధి పడిద్ది, ఫోటో పడిద్ది, నువ్వు పడుతున్నావు.
మా మేనల్లుడు ఫోన్ చేసాడు. మాకైతే తెలియదండి, మా ఊర్లో అయితే చెయ్యరు.
కొద్దిగా నీడుంటే బాగా ఉండదు, ఎండ పడ.
ఈస్టర్ పండగప్పుడు మాత్రం చెయ్యాలనుకున్న వాళ్ళు సమాధిని అలికి సాంబ్రాణి కడ్డీలు ముట్టించుకొని దండం పెట్టుకొని వస్తారు.
ఆ మా ఆయన పెట్టారు అన్నారు ఇక్కడ. ఎందుకు పెట్టారు? పెట్టలేదు అయితే ఐసులు సీను మా ఆయనే పెట్టలేదుగా.
ఇప్పుడు ఈరోజు పండగ అనేది అసలు మాకైతే తెలియదండి, మా ఊర్లో అయితే తెలియదు.
తాత ఫోటో వేయరు, బండ తీసైనా లేదా బండ పక్కనైనా పెడతారు.
మా పెద్ద వదినోళ్ళు సాములూరు మతం అండి. ఇక వాళ్ళకి ఈరోజు ఆదివారం కదా, చర్చికి వెళ్ళి ఉంటారు. మా వదినకి తెలిసింది ఈరోజు పండగని.
ఆవుగాడు ఎందుకు చెప్పాడు తాత పండగ
మా మేనల్లుడు అక్కడ ఊరి దగ్గర ఉండి ఫోన్ చేశాడు, అత్తాయి నాయనమ్మది సమాధి అలికి రమ్మని.
అప్పుడైతే ఎండాకాలం బురద ఉండదు.
ఏమోలేపా, ఎందుకు చెప్పాడో నిజంగా. ఒకళ్ళు ఇయ్యాలో రేపు, రేపు అయితే ఇవాళ చెప్పిండేమో చేయమని.
మా రెండో అక్కాయి కూడా చేనుకి వెళ్ళింది, లేదు. మా పెద్ద అక్కాయి ఏమో ఊరికి వెళ్ళింది. మేము ఐదుగురం కదండి.
వాడికి ఎవరైనా చెబితేనేగా.
మా రెండో అక్కాయి కూతురు నేను వచ్చామండి సమాధి దగ్గరికి.
పోయి ఉంటాడులే అసలు.
ఎట్ట కుంగిన వాళ్ళ పరిస్థితి ఎట్ట మరి? కల్లాపు కొట్టాలంటే
ఇదంతా దారి సరిలేదు, ఎలాగోలా
ఎవరు పడుతున్నారు?
ఎవరు కొట్టరు, చచ్చిపోవటం ఆడ పాడదెంగ రావటమే.
సమాధి దగ్గరికి చేరుకున్నాం. కానీ ఆ సమాధి అంతా ఈ వర్షానికి
ఆఫీసర్ కళ్ళ కొట్టు.
అంత సదరం అయిపోయిందండి.